చూడండి, ఇప్పుడు నేను చూపించేది జీవీకే వన్ మాల్. ఇది మనకి బంజారా హిల్స్ రోడ్ నెంబర్ వన్లో మెయిన్ రోడ్కే ఉంటుంది. పెద్దది షాపింగ్ కాంప్లెక్స్. చాలా అంటే వ్యూ అయితే చాలా బాగుంటుంది లోపల చూడండి. ఇప్పుడు ఎంట్రన్స్ దగ్గర నుంచి మేము లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ బాక్స్ ఆఫీస్ మూవీ మూవీ ఉంటుంది. ఇంకా షాపింగ్ మాల్ అయితే చాలా పెద్దగా చాలా బాగుంటుంది. మనకి లోపలికి వెళ్ళంగానే ఇలా స్టెప్స్ మీద నుంచి వెళ్ళాలి. చూడండి, ఒక సైడ్ మా చిన్న పాప, ఒక సైడ్ మా పెద్ద పాప ఉన్నారు. ఇక్కడ ఫిషెస్ అయితే అసలు అట్రాక్టివ్గా పిల్లల్ని భలే అట్రాక్టివ్ చేస్తుంది. ఈ ఫిషెస్ వేరే ఇతర దేశాల నుంచి ఇక్కడ ఇంపోర్ట్ చేసుకున్నారనమాట. ఈ పిల్లలకి ఈ ఫిషెస్ అనేది మామూలుగా మనం టీవీలో నేషనల్ జియోగ్రఫీలో అలా చూస్తాం కదా, ఈ లైవ్లో ఈ ఫిషెస్ చాలా కలర్ఫుల్గా చాలా బా చాలా అంటే చాలా బాగా అనిపించింది. మా పిల్లలకి ఇది చూపిద్దామని మేము వీకెండ్ వెళ్ళాము. అది అయిపోయి నాకు ఇంకా చూడండి, ఇలా మన ఎస్కలేటర్ ఎక్కి పైకి వెళ్తే ఒక్కొక్క రోలో ఒక దాంట్లో ఏమో షాపింగ్ మాల్స్, ఒక దాంట్లో ఏమో థియేటర్, ఒక దాంట్లో ఏమో పిల్లలు ఆడుకునే గేమ్స్ ఉంటుంది. ఇంకా రకరకాలుగా ఇలా షాపింగ్ ఇది మీ కింద నుంచి నేను మొత్తం వ్యూ ఓవర్ వ్యూ చూపిస్తున్నా చూడండి. ఇలా ఒక్కొక్క స్టేర్ ఎక్కి మనం పైకి వెళ్ళాలన్నమాట. ఇక్కడ కింద షాప్ కాఫీ షాప్ ఉంటే స్టార్ బగ్, అక్కడ మేము కాఫీ తాగాం, చాలా బాగుంది. ఈ ఫిషెస్ చూడండి, ఆ పర్పుల్ కలర్ది అయితే అలా చారలతో వైట్ కలర్ది అవైతే చాలా కలర్ఫుల్గా మన దగ్గరికి వెళ్ళి చూస్తున్నట్టు చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఇంకా ఇక్కడ జెంట్స్ డ్రెస్సెస్ ఉన్నాయి. అక్కడ కింద చూసారా, ఇందాక కుకీ మ్యాన్ అంటే బెస్ట్ బిస్కెట్స్ అనేవి వెరైటీ కుకీస్ టైప్స్ ఉంటాయంట అక్కడ. ఇంకా షాపర్ స్టాప్, క్రాస్ వరల్డ్, ఇక్కడ చాక్లెట్ హంట్ ఉంటే మా పిల్లలు ఇద్దరు తిన్నారనమాట ఇష్టంగా చాక్లెట్ హంట్ అవి తీసుకొని. మార్క్ మార్ష్ మెలో అంటారు కదా, దాన్ని చాక్లెట్తో ఫిల్ చేయించుకొని లాస్య కార్తీ ఇద్దరు తిన్నారు హ్యాపీగా. నెక్స్ట్ ఎస్కలేటర్ ఎక్కి వాళ్ళిద్దరే వెళ్ళిపోతున్నారు చూడండి, అసలు భయమే లేకుండా. వాళ్ళకి చాలా ఇద్దరికి చాలా ఇష్టం అలా ఎస్కలేటర్ ఎక్కి ఆడుకోవాలని. ఇక్కడ మన్యవారు అదే మ్యారేజెస్కి సూట్స్ అవన్నీ దొరికేది. ఇంకా జ్యువెలరీస్ కూడా ఉన్నాయి. మేము చూసాము కానీ కొంచెం కాస్ట్ అనిపించాయి, అందుకని ఊరికే జస్ట్ ఫర్ లుక్ అన్నట్టు ఊరికే చూసాము. ఆ దండలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఉన్నాయి, ఓకే రీజన్గానే అనిపించాయి, కానీ మేమైతే ఏం తీసుకోలేదు. ఇంకా షాపింగ్ మాల్స్ అంటే ఇంకా చూడండి డ్రెస్సెస్ అవన్నీ ఇట్లా గాగ్రాస్ అవైతే చాలా మంచిగా బాగా అనిపించాయి అవివా. ఇంకా గో కలర్స్ లెగ్గిన్స్ కిడ్స్వి, ఇంకా ట్రెండ్స్ అట్లాంటి చాలా అయితే చాలా షాపింగ్ మాల్స్ అయితే ఇక్కడ కూడా చాలా బాగున్నాయి. అన్నిట్లో మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, ఇట్లా హ్యాండ్ బ్యాగ్స్. ఇంకా మనం ఈ లైన్ అంతా మనకి షాపింగ్ మాల్సే ఉంటాయన్నమాట. అన్నీ పిల్లలకి కావాల్సినట్టు పెద్దలవి, ఇంకా చిన్న చిన్న కిడ్స్వి, చిన్న పిల్లలవి కూడా అనమాట. ఇంకా గేమ్స్, ఇక్కడ గేమ్ థియేటర్ కూడా ఉంది, అయితే చాలా బాగుంది. ఇక్కడ మలబార్ గోల్డ్ చూడండి, జూనియర్ ఎన్టీఆర్ది చాలా బాగుంది. ఇది బాక్స్ ఆఫీస్, మన మూవీ చూడడానికి ఇక్కడ ఏటీఎం కూడా ఉంది. ఇదంతా మనకి ఫుడ్ కార్నర్ అనమాట. ఇక్కడ అంతా అసలు లేని ఫుడ్ ఐటమ్స్ లేవు ఇక్కడ, అన్ని పిజ్జాస్, బర్గర్స్, నాన్ వెజ్, ఇంకా చాలా ఫుడ్ ఐటమ్స్ చాలా వరకు ఇదంతా ఫుడ్ ఐటమ్స్ కెఫ్టేరియా ఏరియా ఉంది. నెక్స్ట్ ఇంకా ఇదిగోండి కేఎఫ్సి, ఇంకా హల్దీరామ్స్, డిఫరెంట్ ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఆల్ వెరైటీస్ ఇక్కడ మనకి. మార్నింగ్ వెళ్తే నైట్ వరకు మంచి టైం పాస్ చేయొచ్చు ఈ జీవికా మాల్లో. చూడండి, ఇంకా మనకి బర్గర్ షాపు, కాఫీ కేఫ్ అన్నీ ప్రతి ఒక్కటి ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ నుంచి మనకి ఇంకా టైం జోన్ అంటే పిల్లలు ఆడుకునే గేమ్స్ స్టార్ట్ అవుతుంది అనమాట. మా పిల్లలు చూపిస్తున్నారు చూడండి, టైం జోన్ అని. ఇక్కడ మనకి ఇక్కడ కూడా ఒకటి కార్డ్ అవైలబుల్ ఉంటుంది. ఆ కార్డ్ అనేది మనం తీసుకుంటే ఇంకా మనం గేమ్స్ ఆ కార్డ్ అయిపోయే వరకు మన గేమ్స్ అన్నీ ఆడుకోవచ్చు అనమాట. మా పిల్లలు ఏదో ఒక టూ త్రీ గేమ్స్ ఆడారు. ఇట్లా గేమ్స్ ఉంటాయి కదా, స్ట్రీమింగ్ చేసి ఆ కార్డ్ మనం స్వైప్ చేసామనుకో ఆ గేమ్ స్టార్ట్ అవుతుంది. విన్ అయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ గేమ్స్కి వెళ్ళి ఇక్కడ బంపర్ కార్స్ అని, ఇంకా డిఫరెంట్ ఇలా టెడ్డీ బేర్స్ తోటి ఇలా డిఫరెంట్ గేమ్స్ అవి కూడా చాలా ఫన్గా. ఈ గేమ్స్ అబ్బాయిలకి బాగా ఇంట్రెస్ట్ ఉంటాయి అమ్మాయిల కంటే కూడా. మేము వెళ్ళిన వీకెండ్ అన్నా కదా, వీకెండ్ అవ్వడం వల్ల ఈ గేమ్స్ ఆడుకోవడానికి కూడా చాలామంది వాళ్ళ పిల్లల్ని తీసుకొని వచ్చి ఎంజాయ్మెంట్గా ఆడిపిస్తూ ఉన్నారు. పిల్లలకి ఈ గేమ్స్ ఒక ఫన్ టైప్లా అనిపిస్తాయి కదా, ఆడుకోవడానికి కొంచెం మెమరీ కూడా యూజ్ చేస్తారు కదా. అట్లా ఇలా గన్స్తో బుల్లెట్స్ వేసే ఈ గేమ్ అయితే చాలా బాగుంది. ఇలా కార్తీ కంటే కూడా లాసే బాగా ఆడింది ఆ గేమ్. ఇది ఇలా డైనోసార్ మన పైకి వస్తున్నట్టు, ఇంకా డంబెల్ షార్ట్స్ ఇంకా చాలా బాగున్నాయి. ఇట్లా కార్ గేమ్స్, ఈ గేమ్ ఇట్లా ఫైటింగ్ గేమ్స్ అవన్నీ చాలా ఉన్నాయి. ఇంకా ఇట్లా చూడండి, ఇది అయితే చాలా బాగుంటుంది గేమ్, నాకు బాగా ఇష్టం, మంచిగా అనిపిస్తుంది అన్నమాట. ఇలా త్రో చేస్తే కరెక్ట్ మనం ఏం కానీ మన షాట్ మనం వేసిన షాట్కి దన్నని అవన్నీ పడిపోతాయి. అవైతే బాగా జెంట్స్ బాగా ఆడుతున్నారు. ఇక్కడ చూ టైం టు పార్టీ అంటే చిన్న బర్త్డే ఫంక్షన్స్ చేసుకోవడానికి చిన్న మినీ హాల్ లాగా చాలా బాగుంది. అని మనం ముందరే బుక్ చేసుకుంటే హ్యాపీగా మనం దాంట్లో పోయి ఎంజాయ్ చేసి. వీడియో నచ్చితే లైక్ చేయండి.